చేసుకుంటున్నాం ప్రభా. కృపతో మీరు జ్ఞాపకం చేసుకోండి. నీ దాసుని మీరు ప్రేమించి, దాసులను ప్రేమించి ప్రభా, కుటుంబాన్ని ప్రేమించి ప్రభా, ఈ స్వాస్థాన్ని ఇచ్చి ఉన్నారు దేవా, నీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ స్వాస్థం ఇచ్చిన దేవుడు నీవు, ఈ గ్రామం ఇచ్చిన దేవుడు నీవు, ఈ సంఘాన్ని ఇచ్చిన దేవుడు నీవు, ఈ మందిరాన్ని ఇచ్చిన దేవుడు నీవు ప్రభా. స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. నీ దాసులతో మీరు మాట్లాడి ప్రభా, ప్రార్థనలు ఆలకించి, ప్రార్థనలు ఆలకించి, మొరలు ఆలకించి మాట్లాడే దేవుడు కనుక ప్రార్థన మొరలు ఆలకించి మీరు మాట్లాడి నీ దాసునికి మందిరాన్ని ఇచ్చారు. స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. నా పేరు పెట్టబడిన నా మందిరం దీన్ని నేను కోరుకుంటేనే ఈ మందిరంపై నా కనుదృష్టి, నా మనసు నిత్యంగా ఉందన్నావు. నీ కుడి చెయ్య ఎడతెగక ఈ మందిరంపై రేయి పగలు అనదినం నాయన మీరు ఈ స్థలాన్ని మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. మీరు పేరు పెట్టిన పిలిచిన మందిరం, కోరుకున్న మందిరం, ప్రతిష్ఠ చేసే మందిరం ప్రభా, ఈ స్థలాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ స్థలాన్ని మీరు ఆకర్షించండి ప్రభా. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపాలు, అనేక ఆత్మ దీపాలు ప్రభా, ప్రభు పేరునే ప్రభా నాయన నడిపించండి. సంఘ సరిహద్దులు విశాలత దయచండి. నీతిని రాజ్యాన్ని ఎతికి నిత్య రాజ్యానికి వారసులు చేయటానికి నీ దాసుని దాసురాలు ఏర్పరచుకున్నారు ప్రభా. నీతి గల నాయన విజ్ఞాపన పాద సన్నిధి చేరటానికి, ఆత్మల గురించి విజ్ఞాపన చేయటానికి, రాజ్యానికి వారసులు అవటానికి, పాప క్షమాపణ పొందటానికి, నీ నామాన్ని మహింపరచడానికి, స్తుతించటానికి, ఘనపరచటానికి, కీర్తించటానికి, ఆరాధించటానికి ఏర్పరచుకున్నారు. లోకంలో నశించుకోవడం నీకు ఇష్టం లేదు ప్రభా. ఎతికి రక్షించారు, ఉన్నతమైన పిలుపులు పిలిచారు, లోబడ్డాడు, స్వాస్థానికి వచ్చారు. స్వాస్థాన్ని, ఈ గ్రామాన్ని, సంఘాన్ని, మందిరాన్ని, ఈ స్థలాన్ని మీరు జ్ఞాపకం చేసుకునే దేవుడు నీవు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. అయ్యా, ఈ స్థలాన్ని మీరు ఆకర్షించండి ప్రభా. అనేక అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, మహిమ కార్యాలు, సూచక కార్యాలు నీ దాసుని పట్ల ఈ స్థలంలో జరిగించండి ప్రభా. దీవించే దేవుడు కనుక దీవించండి, ఆశీర్వదించే దేవుడు కనుక ఆశీర్వదించండి, కాపాడే దేవుడు కనుక కాపాడండి, కాపుదలించే దేవుడు కనుక నీ దాసుని కుటుంబానికి మందిరం చుట్టూ మృగాన్ని కాపుదల తండ్రి నాయన ఇచ్చిన సంఘానికి కాపుదల తండ్రి ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి. సకల ఆశీర్వాదాలతోనే బలమైన హస్తాలతోనే దీర్ఘాయుత సేవ జీవితాన్ని నిలబెట్టి నూరంతలుగా ఫలింపు చేసి ప్రభా ఈ మందిరం తండ్రి కుమార పరిశుద్ధ ఆత్మ ద్వారా ప్రతిష్ఠ చేయగా నూతన కాపుదలించి నామానికి మహిమ తెచ్చుకుంటారని క్రీస్తు నామములో అడిగి వేడుకొంటున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించి ప్రతిష్ఠ చేస్తున్నాం. ఆమేన్.
చూడి ఎలా.